ఎవడు ఎలా పోతే నాకేం, ఇక్కడ నేనే రాజు అనేలా బ్రతుకుతున్నాం. జేబు కోస్తే చిల్లి గవ్వ కూడా జారిపడదు. పెద్దలంటే గౌరవ మర్యాదలు లేవు. చిన్న వయసులో మద్యానికి బానిసలు. ఒళ్ళు దాచుకుంటే ఫ్యాషన్ తెలియని వాళ్ళు, ఎక్స్పోజింగులు చేసేవాళ్ళు అందమైన ఏంజెల్స్. నెత్తికి పెట్టిన క్లిప్పుని కూడా కొనలేని బ్రతుకులు. తల్లిదండ్రుల కష్టాన్ని నెత్తురు తాగే రాక్షసుల్లాగా పీలుస్తున్నారు నేటి యువత. తండ్రి కాళ్లకు వేసుకోవడానికి సౌకర్యమైన చెప్పులు లేవు, కానీ వీడు తిరగడానికి ముడ్డీ కింద 3.5 లక్షల కేటీఎం బుల్లెట్ కావాలి. రూల్స్ ఉన్నాయి మనందరికీ. వాటిని పాటించాలంటేనే ఎక్కడో నొప్పి పుడుతోంది అందరికీ. ఇది అహమో ఆడంబరమో? నోటు తీసుకొని ఓటు వేశావు, అందుకే ప్రశ్నించలేకపోతున్నావు కదా. నీ కొడుకు భవిష్యత్తు ఏమైపోతే నీకెందుకు? ప్రభుత్వాలు ఇచ్చే హామీలతో బ్రతికేస్తావు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు బ్రతుకుతావు? నీ కూతురు బ్రతుకు ఏమవుతే నీకెందుకు? ఫ్రీ బస్సులు ఇస్తే చాలు. మనందరికీ పనులు చేసుకోవడానికి బద్ధకం. అందుకే పథకాల కోసం ఎదురు చూస్తున్నాం, మోసపోతున్నాం. ఒక్కసారైనా ఓటు వేసే ముందు నా పిల్లల భవిష్యత్తు ఏంటి, వారి ఉద్యోగాలు ఏంటి అని ఆలోచించారా? మూతి మీద మీసం రాగానే కాలేజీలు, గ్యాంగులు, గొడవలు. కానీ ఎవరికి ఓటు వేస్తున్నాం, ఏం జరుగుతోంది, ఏం చదువుతున్నాం, ఎటు పోతోంది జీవితం, ఎప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించావా? అవన్నీ నీకెందుకులే. ఇన్స్టాగ్రామ్లో అందాలు ఆరబోసే అమ్మాయిల రీల్స్కి లైకులు కొట్టడం మాత్రమే ఆలోచిస్తావు. అయినా అభివృద్ధి చెందడం అంటే దేశంలో గొప్ప కట్టడాలు కట్టడం మాత్రమే కాదు, దేశ ప్రజలందరూ గొప్పగా బ్రతకడం. స్త్రీని మాతృమూర్తిగా చూసే ఈ భారతదేశంలో అదే స్త్రీ గూర్చి నీచాతి నీచమైన మాటల్ని ఆన్లైన్ వేదికగా చేసుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నా మనం మౌనంగానే ఉందాం. పతియే పరమాత్మ అనాల్సిన భార్యలు నేడు ఆ భర్తల్ని బలి పశువుల్ని చేస్తున్నారు. అయినా మనం మౌనంగానే ఉందాం.